అవును, విశాఖలో ప్రయాణికులు ఇలాంటి ఇబ్బందులని దక్షిణ మధ్య రైల్వే నుంచి ఎదుర్కొంటున్నారు. వికలాంగులు, వృద్ధులకు కూడా ముందస్తు రిజర్వేషన్లప్పుడు అప్పర్ బెర్తులే కేటాయిస్తున్నారు. తత్కాల్లో బుక్ చేస్తే లోయర్ బెర్తులు వస్తాయని చెబుతున్నారు. ఈ గందరగోళం అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు పలువురు ప్రయాణికులు. విశాఖ నుంచి హైదరాబాద్ కు వెళ్లాలంటే అతి ముఖ్యమైన రైలు గోదావరి ఎక్స్ప్రెస్. ఇది ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. దీంతో కొన్ని రోజుల ముందు నుంచే రిజర్వేషన్లు చేయించుకుంటారు ప్రయాణికులు. అయితే ఇప్పుడు వారికి కొత్త సమస్య ఇబ్బంది పెడుతోంది. రెండు నెలల ముందే రిజర్వేషన్ బుక్ చేసుకుందామని వెళ్తే వారికి చిత్రమైన అనుభవం ఎదురైంది. ఆన్లైన్ లో దాదాపు వందకు పైగా ఖాళీలు ఉండగా రిజర్వేషన్ కోసం వెళితే వృద్ధులకు, వికలాంగులకు కూడా అప్పర్ బెర్తులు మాత్రమే ఖాళీలున్నట్లు చూపెట్టింది. విశాఖ లాసెన్స్ బే కాలనీకి చెందిన ఒక కుటుంబానికి ఇలాంటి అనుభవమే ఎదురైంది. లోయర్ బెర్తులు కావాలంటే తత్కాల్లో బుక్ చేసుకోవాలని కొందరు అధికారులు అంటున్నారు. గోదావరి ఎక్స్ప్రెస్ లో రిజర్వేషన్ చేసుకున్న చాలా మంది ప్రయాణికులకు కూడా ఇలాంటి అనుభవాలే ఎదురయ్యాయి.
ఈ హ్యాండిక్యాప్డ్కి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటే డిస్కౌంట్, కన్సెషన్ ఫెసిలిటీ లేదు, రాయితీ లేదు. అందువల్ల రైల్వే స్టేషన్లో కౌంటర్కి వెళ్ళి రిజర్వేషన్ బుక్ చేద్దాం అనుకుంటే ముప్పై మూడు లేదా ముప్పై నాలుగు బెర్తులు అవైలబుల్గా ఉన్నప్పటికి కూడా లోయర్ బెర్తులు లేవు, అన్నీ అప్పర్ బెర్తులే ఉన్నాయి. మేము నలుగురు ప్రయాణం పెట్టుకున్నాం. ఓన్లీ అప్పర్ బెర్తులు మాత్రమే అయితే పెద్దవాళ్ళు ఎక్కడం కష్టం, నేను ఎక్కడం కష్టం. ఆన్లైన్లో బుక్ చేసుకున్నా అప్పర్ బెర్తులు లేవంటున్నారు, సీట్లు అవైలబుల్గా ఉన్నాయి. రైల్వే కౌంటర్లో వెళ్ళి అడిగితే లేవండి, అన్ని బుక్ అయ్యి అప్పర్ బెర్తులు మాత్రమే ఉన్నాయి అని అంటున్నారు.
ఎందుకు ఇలా జరుగుతోందనే దానిపై ఆరా తీస్తే అసలు నిజాలు తెలిసాయి. గోదావరి ఎక్స్ప్రెస్ లో జనరల్ రిజర్వేషన్ బుక్ చేసుకున్న వారెవ్వరికీ లోయర్, మిడిల్ బెర్తులు రావడం లేదని తేలింది. ఈ రైలులో మాత్రమే ఇలాంటి గోల్మాల్ జరుగుతోంది. దీని మీద విశాఖ రైల్వే అధికారులను ప్రశ్నిస్తే గోదావరి దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించినదని, తమ వరకు తాము ఆన్లైన్ లో అందుబాటులో ఉన్న సీట్లు మాత్రమే ఇవ్వగలుగుతామని, అంతా కంప్యూటరైజేషనే కనుక తాము చేయగలిగింది లేదని చెప్తున్నారు. లోయర్ బెర్తులన్నీ తత్కాల్కు ఇవ్వడం ద్వారా మరోసారి రైల్వే అధికారులు ప్రయాణికులను దొంగ దెబ్బ తీశారనే ఆరోపణలు వస్తున్నాయి. ఆయన పాట విన్న వారెవరైనా.